శివపురాణము 20వ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. నాగేశ్వర లింగము. గురుదేవా, దారుకావనంలో నాగేశ్వర లింగం ఉన్నది అంటారు. దాని వివరాలు తెలియచేయండి అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. పూర్వకాలంలో పశ్చిమ సముద్ర తీరంలో దారకుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని భార్య దారుకి. ఈ రాక్షసుడు కొన్ని యోజనాల విస్తీర్ణం గల పట్టణాన్ని నిర్మించుకుని భార్యతో సహా సుఖంగా ఉన్నాడు. సహజమైన రాక్షస బుద్ధితో చుట్టుపక్కల గల మానవులందరినీ హింసిస్తున్నాడు దారకుడు. మునీశ్వరులను ముప్పు తిప్పలు పెడుతున్నాడు. ముని వాటికలను అగ్నికి ఆహుతి చేస్తున్నాడు. హోమగుండాలను ఆర్పివేస్తున్నాడు. యజ్ఞయాగాలను ధ్వంసం చేస్తున్నాడు. అగ్నికి వాయువు తోడు అన్నట్లుగా అతనితో పాటు అతని భార్య కూడా లోక కంటకురాలయ్యింది. మునులు ప్రశాంతంగా జీవించడమే అసాధ్యమైంది. ఆ రోజుల్లో ఔర్యుడు అనే మహర్షి సుప్రసిద్ధుడు. మునులంతా ఔర్యుని వద్దకు పోయి దారకుడు పెట్టే బాధల నుండి తమకు విముక్తి కలిగించమని ప్రార్థించారు. వారి మొర విన్న మహర్షి భూమిపై గల ప్రజలను కానీ మునీశ్వరులను కానీ హింసించిన మరుక్షణంలో దారకుడు సతీ సమేతంగా మరణిస్తాడు అని శపించాడు. ఈ విషయం దారకుడికి తెలిసింది. అప్పుడు ఆ రాక్షసుడు తన తపశ్శక్తితో సముద్రం మీద పట్టణం నిర్మించుకుని అక్కడ ఉంటూ సముద్రయానం చేసేవారిని పట్టి పీడించసాగాడు. ఒకనాడు సముద్రం మీద ఒక ఓడ పోతుంది. అందులో సరుకులు, సంచారాలు, ధనము దండిగా ఉన్నాయి. దారకుడు ఓడ మీద పడి దోచుకుని ఓడలోని వారందరినీ బందీలుగా చేసేశాడు. ఓడలో సుప్రియుడు అనే వణిక ప్రముఖుడు ఉన్నాడు. అతను గొప్ప శివభక్తుడు, సదాచార సంపన్నుడు, పరమనిష్ఠా గరిష్ఠుడు. కారాగారంలో కూడా రుద్రాక్ష మాలలు, విభూతి ధరించి శివపూజలు, భజనలు చేస్తున్నాడు. భటులు ఈ విషయాన్ని దారకుడికి నివేదించారు. శివపూజలు, భజనలు చేసేవారిని తీవ్రంగా హింసించారు భటులు. అందరూ కూడా పూజలు, భజనలు మానేశారు. సుప్రియుడు మాత్రం మానలేదు. అతన్ని ఒక చిన్న ఖైదులోకి మార్పించాడు దారకుడు. అతని దగ్గర పూజా సామాగ్రి లేకుండా చేశాడు. అయినా సరే సుప్రియుడు భజనలు చేస్తున్నాడు. ఒకరోజు రాక్షసుడు సుప్రియుడు వద్దకు వచ్చి, ఓరి, ఖైదు చేసినా నీ బుద్ధి మారలేదు. నీకు మరణశిక్ష విధిస్తే కాని ఈ పూజలు మానవా అన్నాడు.
దానికి సుప్రియుడు, దానవేశ్వర, జీవికి స్వేచ్ఛ స్వాతంత్రం ఎక్కడివి? తల్లి గర్భమే ఒక నరకం, అది కారాగారం కన్నా భయంకరమైనది. ఆ తర్వాత ఈ భూమండలమే చెరసాల, అహంకార మమకారాలే సంకెళ్ళు. నువ్వు మమ్మల్ని పెద్ద ఖైదు నుంచి చిన్న ఖైదుకు మార్చగలవు, అంతేకాని ఇంకేమి చేయగలవు అని అడిగాడు. దాంతో దానవుడి కోపం కట్టెలు తెంచుకుని సుప్రియుణ్ణి చంపబోయాడు. మరుక్షణంలోనే పరమేశ్వరుడు సుప్రియుడికి నాగేశ్వరుని రూపంలో ప్రత్యక్షమై దారకుణ్ణి సంహరించి సుప్రియుణ్ణి ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి సుప్రియుడు, దేవదేవా, ఈ దారుకావనంలో జ్యోతిర్లింగమై ఉండి ప్రజలను రక్షించవలసింది అని అడిగాడు. అతని కోరిక ప్రకారం దారుకావనంలో జ్యోతిర్లింగమయ్యాడు పరమేశ్వరుడు అని చెప్పాడు రత్నాకరుడు. విశ్వేశ్వరుడు. గురుదేవా, కాశీలో విశ్వేశ్వరుడు ఉన్నాడు కదా, మరి దాని కథ ఏమిటి అని అడిగాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. సృష్టికి పూర్వమే పవిత్రమైన కాశీ పట్టణం ఉన్నది అని చెబుతూ ఉంటారు. తేజోరూపుడు, సచ్చిదానంద స్వరూపుడు అయిన పరబ్రహ్మ ఈ లోకాన్ని సృష్టించాలని తలచి నిరాకారుడిగా ఉన్న తను సాకారుడయ్యాడు. ఆ తర్వాత తన నుండి శక్తిని బయటకు పంపాడు. అదే ప్రకృతి. అప్పుడు ప్రకృతి పురుషుడు ఇద్దరూ ఉన్నట్లయింది. వీరిద్దరి సంచారానికి కొన్ని యోజనాల విస్తీర్ణం కలిగిన కాశీ పట్టణాన్ని నిర్మించాడు పరమేశ్వరుడు. పురుషుడు పరమాత్మ ఆదేశాన్ని అనుసరించి ఈ సృష్టి చేయడం కోసం తపస్సు చేస్తున్నాడు. ఆ పురుషుడే శ్రీమన్నారాయణుడు. అతను తపస్సు చేస్తూ ఉండగా అతని శరీరం నుంచి నీరు కాల్వలై ప్రవహించింది. ఆ నీటిని చూసి ఆశ్చర్యపోయి పురుషుడు ఒక్కసారి తల ఊపాడు. ఆ ఊపుకు చెవులకు పెట్టుకున్న కమ్మె ఊడి నేల మీద పడింది. ఆ కమ్మె పడిన చోటునే మణికర్ణిక అంటారు. అది ఎంతో పవిత్రమైన ప్రదేశం. విష్ణువు ప్రకృతితో కలిసి నీటి మీద నిద్రిస్తున్నాడు. అతని నాభి నుంచి కమలాసనుడు ఉద్భవించాడు. అతడు పరమేశ్వరుడి ఆజ్ఞ ప్రకారం సృష్టి కార్యక్రమం మొదలుపెట్టాడు. మొదటగా 500 కోట్ల యోజనాల విస్తీర్ణం కల బ్రహ్మాండాన్ని సృష్టించాడు.
దానికి నాలుగు వైపులా 14 లోకాలను సృష్టించాడు. ఈ బ్రహ్మాండమంతా నీటి మీద పడవలాగా తేలియాడుతుంది. దాన్ని అష్టదిగ్గజాలు మోస్తున్నాయి. ఈ బ్రహ్మాండంలో సగం భూలోకం, సగం ఊర్ధ్వలోకం, సగం అధోలోకం. ఆది నారాయణుడు, మిగిలిన బ్రహ్మాది దేవతలు, మహర్షులు అందరూ కలిసి ఈశ్వరుణ్ణి ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించిన ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు వారంతా ముక్త కంఠంతో, దేవదేవా, పరమ పురుష, కైలాసవాస, నువ్వు కాశీ పట్టణంలో జ్యోతిర్లింగ రూపంలో వెలసి శాశ్వతంగా పూజలు అందుకుంటూ ఉండాలి అని అడిగాడు. భక్తుల కోరికను మన్నించాడు పరమేశ్వరుడు. కాశీ పట్టణంలో రెండు నదులు ప్రవహిస్తున్నాయి. అవి మొదటిది వరుణ, రెండవది అసి. ఈ రెండు నదుల మధ్య ఉన్న ప్రదేశం కాబట్టి వారణాసి అని పిలువబడుతుంది. కాశీనే మహాశ్మశానము అని కూడా పిలుస్తారు. బ్రహ్మదేవుడు ఈ పట్టణంలోనే యజ్ఞం చేశాడు. ఆ ప్రదేశాన్ని దశాశ్వమేధ ఘట్టము అంటారు. ఇది మహాపవిత్ర క్షేత్రం. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈ క్షేత్రంలో అష్టభైరవులు, నవదుర్గలు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, నవగ్రహాలు, గణపతులు కూడా ఉన్నారు. కాశీ పట్టణంలో గంగా స్నానం చేసి ఇక్కడున్న దేవతలందరినీ అర్చించాలని లోకంలోని ప్రతి మానవుడు కోరుకుంటాడు. ఆ విశ్వేశ్వరుడి అనుగ్రహం లేనిదే కాశీ వెళ్ళలేము. కాశీకి వెళ్ళకపోయినప్పటికీ కాశీ వెళదాము అనుకుంటే చాలు, వెళ్ళినంత ఫలితం లభిస్తుందట. కాశీయాత్ర చేస్తే 5 అశ్వమేధాలు చేసినా ఫలితం లభిస్తుందట. కాశీలో మరణిస్తే చాలు, ఎంతటి క్రూరాత్ముడైనా సరే కైలాసం చేరుకుంటాడట. రామేశ్వరంలోని ఇసుకను తెచ్చి కాశీలో విశ్వేశ్వరుడికి అభిషేకం చేసిన వాడికి పునర్జన్మే ఉండదట. అంతెందుకు, యజ్ఞయాగాదులు చేసి స్వర్గసుఖాలు అనుభవించే కన్నా కాశీలో పిశాచమై తిరగడం మిన్నా అని చెబుతారు. అటువంటి మహత్తరమైన ప్రాముఖ్యత గల కాశీలో జ్యోతిర్లింగమే విశ్వేశ్వరుడు అనే పేరుతో పిలువబడుతుంది అంటూ కాశీ విశ్వేశ్వరుడి గురించి తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు రత్నాకరుడు. శివపురాణము 20 రోజు పారాయణం సంపూర్ణం. ఓం నమః శివాయ.